హాయ్ అండి. సో ఈ వీడియో నేను ఎప్పుడో చేయాల్సిందండి. ఊరు వెళ్ళటం వలన నేను ఈ వీడియోలు చేయలేకపోయాను. సో మనకి ఇప్పుడు బాగా మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తేనే బాగా వాళ్ళు లేకపోయినా కానీ వాళ్ళు గురించి బాధపడే వాళ్ళకన్నా వాళ్ళని తిట్టేవాళ్ళు మనకి ఎక్కువగా కనిపిస్తున్నారండి. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు బాగా వాళ్ళు ఉన్నప్పుడు ఒక ట్రెండ్ని సృష్టించి పోయినప్పుడు కూడా ఒక ట్రెండ్ని సృష్టించిన మన చంద్రకాంత్ గారు, అలానే మనకి ఏదైతే thilothama గారు ఉన్నారు కదండి, పవిత్ర జయరాము, వీళ్ళ గురించి అయితే కొన్ని మాటలు మాట్లాడుకుందాము. నేను ఆల్రెడీ పవిత్ర జయరాం చనిపోయినప్పుడు ఒక వీడియో చేశానండి, చాలామంది చూశారు. సో చాలా చాలా thanks అండి. కానీ ఏమి అనాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ గురించి మనము తప్పుగా మాట్లాడకూడదు. అలా అని మనము లేనిదైతే ఏం మాట్లాడట్లేదు, ఉన్నదే మాట్లాడుతున్నాము. వాళ్ళు ఏమి రాంగ్ చేశారన్నది పక్కన పెడితే, సో వాళ్ళిద్దరికీ అలా జరగటం చాలా చాలా బాధాకరం. అసలు ఏమి చూసి వాళ్ళని మనం నేర్చుకోవాలి? పోనీ ఏమైనా లవర్స్ అనుకుంటే, అరే లవర్స్ అయ్యి బాగా లవ్ చేసుకొని ఒకరి కోసం ఒకరు చనిపోయారు. మనం ఎక్కువగా మూవీస్లో కానీ వీటిలోనే చూస్తాము, రేర్గా బయట చూస్తాము. అలాంటివి ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే అసలు లేవండి. ఎందుకంటే ఒకరు ప్రేమించేటప్పుడే ఇద్దరు ముగ్గురు సెట్ చేసుకునే జనరేషన్ అనమాట ఇది. అందరు కాదు, కొంతమందేను. అలాంటప్పుడు మరి వీళ్ళ ప్రేమ అనాలా లేకపోతే ఏమనాలనేది ఆల్రెడీ మనకి చాలామంది అయితే ఇంటర్వ్యూస్లో చెప్పారండి. పెద్ద పెద్ద జర్నలిస్టులు కానీ సైకాలజిస్టులు కానీ అందరూ కూడా వీళ్ళని ఏమంటారు అనేది చెప్పేశారు. మనం దాని గురించి మాట్లాడకూడదు. కాకపోతే వీళ్ళిద్దరూ ఫస్ట్లో చూసినప్పుడు పవిత్ర జయరాం గారి కొన్ని వీడియోస్ చూసాము. సో వీడియోస్ చూసినప్పుడు మనకి అర్థమైంది కదా, ఇప్పుడు బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఎలా ఉండిద్ది, మదర్ అండ్ డాటర్ రిలేషన్ అనేది, జెంట్స్ది లేడీస్ది ఏ రిలేషన్ ఎలా ఉండిద్ది అనేది చూసే ప్రేక్షకులకు ఊరికనే తెలిసిపోయిద్దండి. మనకి వాళ్ళిద్దరూ అలా రీల్స్ చేసుకుంటూ వాళ్ళ జోకులు వేసుకుంటూ అలా చేస్తుంటే మనకు అప్పుడే అర్థమైపోయింది. మనకి ఇది మొత్తం ఇంత లోతుగా అయితే మనకి ఈ చంద్రకాంత్ గారు అయితే చనిపోయిన తర్వాత తెలిసింది. ఇంకా విషయానికి వస్తే ఏమి పేరు ప్రేమ, అసలు దీన్ని ప్రేమ అంటారా? ఒక మేడం చెప్పారు దీనిని ప్రేమ కాదు కామం అంటారు అనేసేసి. ఎందుకంటే మనం అనుకోకూడదు, అంటే పోయిన వాళ్ళ గురించి అనకూడదు. కానీ కాకపోతే దీన్ని ప్రేమ అనరండి. ఎందుకంటే వాళ్ళు లవర్సు కాదు, వాళ్ళు పోనీ ఏజ్ చిన్నోళ్ళు కాదు, అలానే మెచ్యూర్ కాని వాళ్ళు కాదు, అంటే మెంటల్గా మెచ్యూర్ లేని వాళ్ళు కాదు. ఆల్రెడీ ఆమె చాలా పెద్ద ఆమె, వాళ్ళు ఆల్రెడీ ఆమె చాలా ఫేస్ చేసింది, చాలా ప్రాబ్లమ్స్తో ఆమె వచ్చింది. అలాగే చంద్రకాంత్ కూడా వాళ్ళ వైఫ్ చెప్పింది 11 ఇయర్స్ ప్రేమ అని. ఈ 11 ఇయర్స్లో చాలా ఒడిదుడుకులు ఉంటారు. పేరెంట్స్ని అందరం ఒప్పించి పెళ్లి చేసుకొని చాలా తెలుస్తాయండి. ఇక్కడ ఎవ్వరూ చిన్నపిల్లలు కాదు, ఎవ్వరూ ఏజ్డ్ కాదు, ఎవ్వరూ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కొంచెం అంటే స్టెప్ ముందుకేస్తా ఆ ఏజ్ కాదండి. వాళ్ళిద్దరూ కూడా మెచ్యూర్ పర్సనే ఇది. ఇంకపోతే అక్కడ విధి ఆడిన నాటకంలో పాపం వాళ్ళిద్దరు బలైపోయారు. ఒక్కొక్కళ్ళేమో కర్మ ఎవరిని వదలదు అనేసి అంటారు, నానా రకాలుగా మాట్లాడుతున్నారు. కాకపోతే ఏంటంటే మనకి ఆ చంద్రకాంత్ గారు పిల్లల్ని చూస్తుంటే చాలా చాలా బాధేసింది. ఈ వీడియో చేయటానికి కూడా నేను అదే కారణం అనమాట. అది మనకన్నా ముందే తెలిసిందండి. కానీ ఆ శిల్ప గారు ఆవిడ ఎప్పుడు కూడా మనకి మరి మేబీ ఆమె యాక్టర్ ఏమో మనకు తెలియదు, కానీ ఆమె ఎప్పుడు కూడా చూడలేదు. కానీ ఆమె ఇన్స్టాని చూసినప్పుడు ఆమె చాలా వీడియోస్లో చాలా బాగా చేస్తుంది. అంటే ఆ సీరియల్ తిలోత్తమ క్యారెక్టర్ చేసే సీరియల్ ఉన్నప్పుడే మాకు తెలుసు అతను తప్ప తనకి ఇంకా ఫేస్ అతను చూస్తుంటేనే కొంచెం ఏదో ఒక రౌడీ లాగానే ఉంటాడండి అతను. వాళ్ళు పేరెంట్స్ కూడా కొంచెం అన్నీ మొదటి నుంచి గొడవలతోనే ఉంటాడు, ఇదిగానే ఉంటాడు అనేసి అంటే కొంచెం ఫేస్ కూడా చంద్రకాంత్ గారిది అలానే ఉండేదన్నమాట. అతను ఎక్కువ విలన్ క్యారెక్టర్లోనే చూసాము, అంటే నెగిటివ్ క్యారెక్టర్లోనే చూసాము. అతని ఫేస్ కూడా అలానే ఉండిద్ది, నెగిటివ్గానే ఉండిద్ది. సో వాళ్ళ ఫాదర్ చెప్పిన ఇంటర్వ్యూలో కూడా ఎప్పుడు చూడు గొడవలతో ఉండేవాళ్ళు, వాళ్ళు వీళ్ళతో గొడవలతో ఉన్నారు. సరే ఇప్పుడు ఏంటంటే పవిత్ర జయరాం గారు ఆల్రెడీ చాలా ప్రాబ్లం ఫేస్ చేసి వాళ్ళ భర్త ఉన్నారో లేరో మనకైతే తెలియదండి. అంటే ఉన్నారు కానీ విడిపోయారో కలిసి ఉన్నారో అయితే తెలియదు మనకి. ఆమె చాలా ఇంటర్వ్యూస్ చెప్పింది. ఆ ఇంటర్వ్యూస్ చూసినప్పుడు నా భర్తతో విడాకులు తీసుకున్నాం అనేసి అంటారు. మళ్ళీ వాళ్ళ పిల్లల మహానటులు వాళ్ళు, వాళ్ళ పిల్లల గురించి నేను ఒక వీడియో చూశానండి, నాకు చా అనిపించింది అనమాట. ఆ పిల్లలు ఒక ఏజ్కి వచ్చి అంత అవగాహన ఉన్న పిల్లలు అలా మాట్లాడుతుంటే అసలు చాలా బాధ అనిపించింది. వాళ్ళ మదర్ని వాళ్ళు అలా కప్పిపుచ్చుకోవటానికి అన్ని అబద్ధాలు చెప్పాలా ఏంటి? వాళ్ళు చిన్నపిల్లల? చాలా మంచిగా తెలుగు మాట్లాడుతున్నారు, ఎడ్యుకేట్, ఒక అతను ఇంజనీరింగ్, ఒకరు BBA చేస్తుంది అమ్మాయి. ఇంత తెలిసినప్పుడు వాళ్ళ రిలేషన్ గురించి అసలు వాళ్ళ ఇంటర్వ్యూలు ఏం చెప్తున్నారు, మైండ్ షాక్ అయిందనమాట.
సో ఇంకపోతే చంద్రకాంత్ గారు, ఆయన ఆ పవిత్ర జయరాం ఆల్రెడీ అన్నీ అయిపోయి ఆమె ఒక ఏజ్ చూసి వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటూ ఏదో సీరియల్లోకి వచ్చింది. ఆమె చాలా ఏజ్డ్, చాలా బాగుండిద్ది. ఆమె చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. ఆమె స్మైలు బాగుండిద్ది. కాకపోతే ఏంటంటే హైపర్గా ఉండిద్ది. కొంచెం ఒకటి చేయమంటే మూడు చేసే రకంలాగానే ఉండిద్ది. ఎందుకంటే ఆ నవ్వు కానీ అది కానీ. సో కొంతమంది అలానే ఉంటారు. అలానే మంచోళ్ళు కాదు అని మనమైతే ఏమనుకోకూడదు అనమాట. ఆమె నేను క్లీనర్గా చేశాను, ఆఫీస్ రూమ్లో చేశాను, ఫైల్స్ అందించాను, నా ఫ్యామిలీని పోషించుకోవటానికి నేను చాలా కష్టపడ్డాను అని చాలా ఇంటర్వ్యూ చేసింది. ఓకే, చాలా మంచిది. ఎందుకంటే ఆడది ఏదైనా కానీ తన ఫ్యామిలీ కోసం ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా భరిస్తూ తను పస్తులుండి కూడా తన పిల్లలకి పెట్టుకున్న చాలామంది తల్లులు దేశంలో ఉన్నారండి. దానికి జోహార్ చెప్పుకోవచ్చు. ఆమె పిల్లల కోసం ఎన్నో పాటలు పాడి ఎన్నో చేసింది. చాలా మంచిది. ఈ స్థితికి వచ్చింది ఆమె. సో చాలా గ్రేట్ అనమాట. ఇంకపోతే ఒక పిల్లల్ని ఒక ఏజ్ ఆమె ఎప్పుడు వదిలేసిందో మనకు తెలియదు, కానీ ఒక ఏజ్ వచ్చే వరకు అయితే వచ్చారు పిల్లలు, చదివిస్తుంది. ఇది పాపం అండి. ఇక్కడ చూస్తే చంద్రకాంత్ గారి పిల్లలు చిన్న పిల్లలు, అసలు వాళ్ళకి బాబు చాలా చిన్నోడు, అసలుకి సరిగ్గా మాటలు కూడా రావట్లేదు. పాప చిన్న పాప. ఎంత బాధగా ఉందంటే అసలు. ఎందుకంటే మనకి లేడీస్కి తెలిసిద్దండి ఆ బాధ. ఎందుకంటే మన భర్త ఒకరోజు మనకి లేటుగా వస్తేనే మనం ఎన్నో ఫోన్లు చేసి ఎక్కడున్నావు, వస్తున్నావా, రావట్లేదు, ఇంకెంత టైం అని అంటే దాదాపు 5.5 years 6 years నుంచి ఆమె దగ్గరికి రాకుండా ఆమె పూర్తిగా అసలుకి ఈమె వశమైపోయి ఉంటే పాపం ఆమె చాలా బాధపడి ఉండేది కదా. ఎందుకంటే మన ఆడవాళ్ళకి తెలుసండి భర్త విషయంలో. ఆమె ఎక్కడా కూడా బయటికి రాలేదు అసలు. ఆమె ఇప్పుడు వచ్చింది కానీ ఈ 5.5 ఇయర్స్లో ఆమె ఎక్కడా రాలేదు. ఎందుకంటే నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎన్ని చేసినా కానీ భర్త పక్కనుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా హ్యాపీగా ఉంటాం మన లేడీస్ అయితే, నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఒకరోజు వాళ్ళు ఉంటే ఇస్తే డబుల్ ఆనందపడతాము, ఇవ్వకపోయినా అంతే ఆనందపడతాము. కానీ మన భర్త అంటూ మనకు పక్కనుంటే ఆ హ్యాపీనెస్ ఇంకా మనకి ఉండిద్దండి. మరి అలాంటి ఆమె పాపం 5.5 ఇయర్స్ నుంచి ఆమె ఎంత ప్రాబ్లం ఫేస్ చేసిందో మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే పవిత్ర జయరాము ఆమె ఎన్నైనా ప్రాబ్లమ్స్ చాలా అప్రిషియేట్ చేయొచ్చు ఆమెని. కానీ ఒకరిని ఆమె పెట్టేసేసుకొని అతన్ని పూర్తిగా ఆమె దగ్గరే ఉంచేసుకొని అతనితో పబ్బుల్లోకి మందు తాగుతూ ఆమె ఎక్స్పోజింగ్ చేస్తూ చాలా వీడియోస్ ఉన్నాయండి. మీరు చూస్తే ఆమె పబ్లో అయితే హాఫ్ హాఫ్ స్కర్ట్లతోటి ఆమె డ్రింక్ చేస్తూ డ్యాన్స్ వేయటము, అలానే చంద్రకాంత్ డ్రింక్ చేయటము, ఇది అంతా అసలుకి ఇక్కడ ఆమె మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయింది. ఎందుకంటే ఆమె ఒక ఏజ్ పిల్లలున్నారు. ఆమె ఎంత కింద నుంచి పైకి వచ్చినప్పుడు మొత్తం పేరుని చెడగొట్టేసేసుకుంది ఆమె. సో ఓకే, ఆమె ఇప్పుడు మనకి ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవటానికి కూడా ఏం ఒప్పుకోను. కానీ ఆమె ఏది చేసినా కానీ కొంచెం సీక్రెట్గా ఏది కాను పబ్లిక్గా చేసేసింది. మరీ ఆమె ప్రీవియస్ మనకు తెలియదు కానీ ఈ చంద్రకాంత్ విషయంలో అసలు ఓపెన్ అయిపోయిందండి. అలా చేయటం చాలా తప్పు కదా. ఎందుకంటే అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉంది, వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ ఫాదర్ మదర్ ఉన్నది. ఆమె షీలా గారు అయితే ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ఆల్రెడీ పవిత్ర జయరామ్కి కాల్ చేస్తే నేను వదలను నీ మొగుణ్ణి, ఏం చేసుకుంటావో చేసుకో అనేసి అంటే ఎంత బాధ ఉండిద్దండి. ఆమె ఏం చేసింది, ఆమె ఓ పక్క సంపాదించుకుంటూ ఓ పక్క జల్సాలు చేస్తుంది. ఆమె ఎక్కడి నుంచి కింద నుంచి వచ్చిన ఆమె అట్లా పబ్బుల్లో ఎగురుకుంటూ అలా చేసుకుంటూ పాపం అతన్ని ఎడిట్ చేసేసింది అతనికి. ఇప్పుడు కరెక్ట్గా ఒక మేడం చెప్పారు జర్నలిస్ట్, అది ప్రేమ కాదు కామం అంటే. ఆమె ఆల్రెడీ భర్త వదిలేసాడో ఏమైందో తెలియదు, భర్తకు దూరంగా ఉంటుంది. ఇతను దొరికేట్లు, ఇతను ఆమె కన్నా చాలా చిన్న అతను అంటే ఇతను చంద్రకాంత్ అంటే వాళ్ళ వీడియోస్ చూసాం కాబట్టి చెప్తున్నాం, మనకైతే తెలీదు. మరి అంత చిన్న అతన్ని పెట్టేసుకొని ఆమె ఇక అంతే, ఇంకా ఆమె పిచ్చిలో పడిపోయాడు. ఆమె పిచ్చిలో పడిపోయి ఆమె చుట్టూనే తిరుగుతూ మరి 11 ఇయర్స్ ప్రేమించిన భార్యను వదిలేసేసుకొని ఈ ఆంటీ అనొచ్చు ఆమెను, పవిత్ర జయరామ్ని. మరి ఆమె పక్క తిరిగితే మరి వాళ్ళ భార్య చాలా యంగ్, షీలా అని ఆమె అంటే చంద్రకాంత్ గారి వైఫ్ చాలా యంగ్. ఎందుకంటే ఇప్పుడు వీడియోస్లో మనం చూస్తూనే ఉన్నాము. మరి ఆమె కూడా ఒక ఆడామే కదా, ఆమె కూడా మన పిల్లలు, ఇది ఇద్దరు పిల్లల్ని చిన్నోళ్ళు వదిలించుకుని వాళ్ళ ఫాదర్ చెప్పారు మంత్లీ మంత్లీ ఒక 30,000 ఇస్తాడే తప్ప ఇంటికి రావటం అంటూ ఇంట్లో పలకరించటం అంటూ అసలు పూర్తిగా 5 ఇయర్స్ దూరం అయిపోయాడు అని చెప్తే, మరి ఈ 5 ఇయర్స్ నుంచి వాళ్ళు ఎంత క్షోభపడ్డారో అది మొత్తం కొట్టేసింది పవిత్ర జయరామ్కి. ఇప్పుడు ఆమె చేసిన మిస్టేక్ వలన అటు వాళ్ళ ఏదైతే ప్రేమగా పెంచుకుందో వాళ్ళ పిల్లలకి మదర్ లేకుండా అయిపోయింది. ఇటు వచ్చేసేసి ఒక భార్యకి పిల్లలకి ఇద్దరికీ లైఫ్ లేకుండా, అంటే డబ్బున్నా ఏదున్నా కానీ భర్త ఉన్న ఇది రాదు కదా, మరి వాళ్ళిద్దరికీ అది లేదు కదా. ఆమె చేసిన మిస్టేక్ వలన 2 అన్యాయం అయిపోయినాయి. అసలు వాళ్ళిద్దరూ చాలా, అంటే మనము చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడు, కానీ వాళ్ళ వీడియోస్ అలా ఉన్నాయండి. ఎంత పబ్లిక్ అంటే అసలు అంత పబ్లిక్ అనమాట. అతను ఒకసారి ఒక పబ్లో ఏదో గ్లాసులో మందు తీసుకుంటే ఈమె ఊరికే ఎగురుతా అలా పబ్బులకి వెళ్ళి అట్లా డ్రింకులు చేస్తూ అతని అవసరము ఆమె అవసరాలు తీర్చుకుంటూ, మరి ఒక అతన్ని భార్యకు దూరం చేసి, పిల్లలకు దూరం చేసి, తల్లిదండ్రులు దూరం చేసినట్టే కదా. నీ ఫ్యామిలీని సేఫ్గా బెంగళూరులో పెట్టుకుంది పవిత్ర జయరాము. వాళ్ళ పిల్లలకు కావాల్సినవి అందించుకుంటుంది, వాళ్ళ ఫాదర్ని మదర్ని చూసుకుంటుంది. ఆమె చాలా ఇంటర్వ్యూ చేసింది, నా పిల్లల కోసం నా అమ్మని నా నాన్నని కూడా పెట్టాను, వాళ్ళను కూడా నేనే పోషించిన అంటే ఆమె ఎక్కడ కూడా ఏది కూడా వదులుకోలేదు ఆమె. ఎందుకంటే పిల్లల్ని తీసుకొచ్చుకొని హైదరాబాద్లో అపార్ట్మెంట్లో పెట్టుకుంది, వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చుకుంది. కానీ పూర్తిగా కుటుంబాన్ని వదిలేసి ఆమె సొంతమైపోయింది చంద్రకాంత్. అది మరి ఈ లేడీస్ ఏం మాయ చేస్తారో ఏదో అంటారు కదండి, ఏదో మందులు పెట్టారు గిందు అట్లానే ఉంటారనమాట. ఆ పిచ్చిలోనే ఉన్నాడు అతను. పూర్తిగా ఆమె చుట్టూ అయిపోయి ఆమె ఎక్కడ కూడా ఏది కూడా వదులుకోలేదండి. ఆమె చాలా తెలివైనది, ఎందుకంటే ఆమె అన్ని ఫేస్ చేసింది కదా ప్రాబ్లమ్స్. మరి ఇతన్ని వాడేసేసుకుందే తప్ప, ఇతను నష్టపోయాడే తప్ప ఆమె ఏది నష్టం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వదులుకోలేదు, వాళ్ళ పిల్లల్ని వదులుకోలేదు, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ని చూస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులు చూస్తుంది, వాళ్ళ భవిష్యత్తు చూసింది, వాళ్ళకి కొన్ని ఏమేమి చేయాలో తల్లిదండ్రులకి పిల్లలకి అన్నీ చేసి పెట్టింది. కానీ ఇతనేం చేశాడు, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసేసి, భార్యను వదిలేసేసి, తల్లిదండ్రులకు దూరం అయిపోయి వాళ్ళు తింటున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకోకుండా ఎస్తమాన పవిత్ర జయరాం పవిత్ర జయరాం అని భజన చేసుకుంటూ కూర్చున్నాడు. ఆమె అంత ఉండి మరి ఆమె అన్ని ప్రాబ్లమ్స్ భర్త లేకుండా ఫేస్ చేసింది. ఒక్కసారి ఆమె ఆలోచించుకుంటే నేను ఎన్ని ఫేస్ చేశాను, మరి వీళ్ళ భార్య కూడా అలానే ఫేస్ చేసిద్దేమో అని ఆమె ఒక్కసారి ఆలోచించుకుంటే చాలా అయిపోయేదండి. ఎందుకంటే ఆమెకి కామంతో కళ్ళు మూసుకుపోయినాయి, ఈయనకి మూసుకుపోయినాయి అనేసి చాలా వీడియోస్లో చాలామంది చెప్పారు. అదే నిజమైంది. ఏదేమైనా కానీ ఇప్పుడు ఏమనాలి, వాళ్ళ ప్రేమని ఎందుకంటారు? ఎందుకంటే ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇద్దరు మెచ్యూర్ పర్సన్, ఇద్దరు పెద్దవాళ్ళు, వాళ్ళు ప్రేమ అని ఎందుకంటారు? ఒకవేళ ఏదైనా పెళ్ళి కాని వాళ్ళు అయితే సరేలేమ్మా అనుకోవచ్చు. ఇతనికి పెళ్ళి అయిపోయింది, ఆమెకి పెళ్ళి అయిపోయింది, ఆమె ఏమి కొత్త కాదు, ఇతనికేమి కొత్త కాదు, ఏది కూడా సంసారం అనేది ఇద్దరికీ తెలుసు. మరి కానీ అన్నీ పోగొట్టుకుంది ఎవరు? ఈయన చంద్రకాంత్ గారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఎడ్యుకేటెడ్, మంచి చదువులు సెటిల్ చేసింది ఆమె పవిత్ర జయరాం పిల్లల్ని. కానీ ఆ పిల్లలు గొప్ప నటులే బాబు, అసలు ఏమనాలో కూడా ఆ పిల్లల్ని అర్థం కావట్లేదు. వాళ్ళ తల్లి గురించి అంత కవర్ చేసుకోవాలా? ఇప్పుడు అవి చెప్పటానికి లేదు, కానీ ఒక ఇంటర్వ్యూ చేస్తే నాకు అప్పుడు దాకా అయ్యో పాపం పిల్లలు తండ్రి లేరు కదా, వాళ్ళ తండ్రి కలిసి ఉన్నారని చెప్తుంది, వాళ్ళ అమ్మ ఫ్రెండ్ అంట చంద్రకాంత్. ఏం మాట్లాడుతున్నారు అసలు ఆ పిల్లలైతే? అసలు ఆ అమ్మాయి ఎంత కవర్ చేస్తుందో వాళ్ళ అమ్మ గురించి అసలు. ఇక్కడ పాపం అసలు మేము చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, అంత బాధ అనిపిస్తుందంట. వీళ్ళది ప్రేమ కాదండి. ప్రేమ అంటే చాలా పవిత్రమైనది ప్రేమ అసలు. ఈ పవిత్ర జయరాము ఇంకోటి ఉంది కదా, నరేష్ వాళ్ళ వైఫ్ పవిత్ర, ఆమె ఈమెకి పెద్ద తేడా ఏం లేదనిపిస్తుంది. ఈ అసలు అనకూడదు కానీ ఏంటో మన వాళ్ళు ఎట్లా తయారైపోయారు కాదు. మన ఆమె ఎంత శిల్పా గారు ఎంత బాగున్నారు, చక్కగా ఎంత మంచిగా ఉంది అసలు ఆమె. ఈ పవిత్ర జయరాం ఆల్రెడీ ఆమె అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చింది. ఆల్రెడీ pavitra jayaram గురించి, ఆమెకున్న వేరే వేరే రిలేషన్స్ గురించి కూడా చాలామంది వీడియోస్ పెట్టారు, అది చూసాము. అవన్నీ మనకు తెలియదు కాబట్టి మనం అసలు మాట్లాడకూడదు. ఆమె చేసిన ఇంటర్వ్యూలు చూసాం కాబట్టి ఆమె కష్టం తెలిసింది కాబట్టి మాట్లాడుతున్నాం. కానీ చంద్రకాంత్ పాపం ఏమి అంటే లవ్ ఎవరైనా చేస్తారు ఒక ఏజ్లో, అతను కూడా లవ్ చేసాడు, పేరెంట్స్ని ఒప్పుకున్నాడు, చక్కగా పెళ్లి చేసుకున్నాడు, చక్కగా అమ్మాయి అబ్బాయి. కానీ వాళ్ళని వదిలేసేసి ఈ పవిత్ర జయరాముని పట్టుకొని, ఆమెకి వాళ్ళ భర్త ఉన్నాడో లేదో తెలియదు, వాళ్ళ వాళ్ళేమో వాళ్ళ పేరెంట్స్ ఏమో బెంగళూరులో ఉంటాడు, ఈమె షూటింగ్ నిమిత్తమే ఇక్కడ ఉంటుంది. ఏం ఉపయోగం అంత చేసి అంత కష్టపడి అంత చేసి పిల్లల పెళ్ళిళ్ళు చూసుకోకుండా వెళ్ళిపోయింది. అది ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే అది accident అనేసి దాంట్లో ఎవరు కానీ ఈ చంద్రకాంత్ ఏమైంది, ఆమె చనిపోయింది అనుకో, ఎవరు ఏం చేయకుండానే ఆమె ఆ కాలం అలా వచ్చింది, టైం వచ్చింది, చనిపోయింది. బట్ ఈయనెందుకు చనిపోవటం, అది ఏంటది అసలు? అది నీ వెనక నీ పిల్లలు ఉన్నారు, నీ భార్య ఉంది, వాళ్ళని చూసుకోకుండా ఆమె కోసం చనిపోతే ఒక అర్థం లేనిదండి అసలు ఇది. అసలు ఏం పేరు పెట్టాలో కూడా అర్థమే కావట్లేదు ఈ వీళ్ళ రిలేషన్కి అసలు. వాళ్ళ పిల్లల్ని అనాథం చేశాడు కదా, వాళ్ళ భార్యని అనాథ చేశారు కదా. కాదు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, పోనీ ఒక ఏజ్ వచ్చిందిలే అని అనుకో, చిన్న పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు. ఇంకా మేబీ వాళ్ళ అబ్బాయి స్కూల్కి కూడా ఇంకా జాయిన్ చేసి ఉండరు. చిన్న పిల్లల్ని, వాళ్ళ పిల్లల గురించి ఆలోచించలేదు. ఆమె ఉంచుకున్నదో తెలీదు, లేకపోతే ఏముందో తెలీదు వాళ్ళ రిలేషన్లో ఆమె కోసం చనిపోయాడంటే టూ మచ్ అండి. ఆయన డిప్రెషన్లో ఉన్నాడు కరెక్టే, డిప్రెషన్లో ఉన్న వాళ్ళని మనం పక్కనే ఉండాలి, కానీ అట్లా వచ్చేసింది టైం అసలు. చాలా ఒక ఇంటర్వ్యూలో తన బ్రెయిన్కి ప్రాబ్లం అంటే దెబ్బల వలన బ్రెయిన్కి ప్రాబ్లం, అది మనకి ఇప్పుడు బోల్డ్ అండ్ ట్రీట్మెంట్లు ఉన్నాయి బ్రెయిన్కి సంబంధించిన, అది చూపించుకుంటే అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఆయన పక్కన ఎవరైనా ధైర్యం చెప్పి, ఆల్రెడీ ఒక మీటింగ్ వేసాము ఇట్లా నేను నీతో పాటు వచ్చేస్తున్నా అన్నప్పుడు వాళ్ళ భార్య చెప్పింది. కాకపోతే ఏంటంటే ఇంకా విధి ఆడిచ్చిన నాటకంలో పాపం ఇద్దరూ బలైపోయారు. వాళ్ళు బలైయటం పక్కన పెడితే ఇటు అటు వాళ్ళ పిల్లలు తండ్రి గురించి మనకు తెలియదు, తల్లి లేని పిల్లలు అయిపోయారు, ఇక్కడ తండ్రి లేని పిల్లలు అయిపోయారు, అలానే భర్త లేని భార్య అయిపోయింది. చూశారు కదా, మనకి ఎప్పుడు ఏదైనా కానీ భార్యే ఉండిద్ది, మన కడదాకా భార్యే ఉండిద్ది. అది తెలుసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అస్సలు రావు. ఏం చేస్తాం?